ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. తోగర్ పల్లి గ్రామ పంచాయతీ అగ్రాగమిగా నిలుపుతా. సర్పంచ్ అభ్యర్థి గౌoడ్ల ప్రశాంత్ గౌడ్ దివ్యవాణి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమ పథకాలు అందివ్వడంలో ముందుందని తోగర్ పల్లి అభివృద్ధి కోసం ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని సర్పంచ్ అభ్యర్థి దివ్వవాణి అన్నారు. శనివారం ఇంటింటికి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి దివ్య ప్రశాంత్ గౌడ్ మాట్లాడుతూ గ్రామ ప్రజలు మంచి మనుసుతో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిని అందరిస్తున్నారు. గ్రామ ప్రజల సంక్షేమం కోసం 150 మంది ఉచిత కంటి ఆపరేషన్లు, 300 మందికి ఉచిత అద్దాలు పంపిణీ చేశామన్నారు. మంచి నీటి సౌకర్యం కోసం 4 బోర్లు వేయించామన్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఏర్పాటు, గ్రామంలో సిసి రోడ్స్ ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. జగ్గారెడ్డిలో సహకారంతో 1 కోటి రూపాయల నిధులతో అభివృద్ధి చేశామన్నారు. మారో 2 కోట్లు నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తామన్నారు. గెలిచిన వెంటనే స్థానిక పరిశ్రమలలో మహిళకు యువతకు 1200 వందల మందికి ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. తోగర్ పల్లి గ్రామ ప్రజలు 12 మంది వార్డ్ మెంబరాశీర్వాదించాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యొక్క ప్రార్థన.
సోదరులకు అందరికీ నమస్కారం. మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన శ్రీమతి నిర్మలా జయప్రకాష్ రెడ్డి జగ్గారెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు తోగర్పల్లి గ్రామంలో మేము బరిలో ఉన్నాం. ఇక్కడ మా యొక్క ఇక్కడ ప్రజలందరూ కూడా మాకు ఎంతో సహకరిస్తూ, మహిళామణులు, పెద్ద మనుషులు, యువకులు సహకరిస్తూ మమ్మల్ని ఎంతో ఆనందంగా ముందుకు నడుపుతూ ఉన్నారు. తప్పకుండా భారీ మెజారిటీతో తొగరపల్లి గ్రామంలో విజయం సాధించబోతున్నాం. తర్వాత ఏవైతే మేము గవర్నమెంట్ అధికారంలో ఉన్నాం కాబట్టి గవర్నమెంట్ నుంచి వచ్చే హామీలు కానీ, నా సొంతంగా నేను ఇచ్చే హామీలు కానీ ప్రజలకు తెలియపరిచిన ఒక పాంప్లెట్ రూపకంగా ఇచ్చిన తప్పకుండా ఆ పాంప్లెట్ను వాళ్ళ దగ్గర పెట్టుకోమంటున్నా. ఈ గెలిచిన వెంటనే ప్రతి పని కూడా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళి తప్పకుండా ప్రజలందరికీ కూడా నేను మంచి అభివృద్ధి గ్రామాన్ని అన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాను. 12 మంది వార్డు మెంబర్లు, గ్రామ సర్పంచ్ దివ్యవాణి ప్రశాంత్ గౌడ్ గారు అధిక మెజార్టీతో గ్రామ ప్రజలందరికీ గెలిపిస్తే ముందుకు తీసుకొని పోతామని హామీ ఇస్తున్నాం. ఇక్కడ నుంచి సొంతంగా నేను చేసిన 150 మంది కంటి ఆపరేషన్లు, 300 మందికి ఉచిత అద్దాలు, 6 లక్షల రూపాయలతో హైమాస్ లైట్ సిస్టమ్స్, త్రాగునీటికి సంబంధించి నాలుగు బోర్లు వేయించినాం, ఇంకో 4 కూడా వేయించినాయి. సో అన్ని క్రీడాకారులకు, యువజనాలకు వాళ్ళకి సంబంధించిన కిట్లు కూడా ఇస్తామని చెప్పినాం. ముందు ముందు కూడా గ్యాస్ కనెక్షన్లు, 100 గ్యాస్ కనెక్షన్లు వితంతు మహిళలకు కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. తర్వాత వచ్చేసి ఆర్థికంగా బాగాలేని కొంతమంది మహిళలు కూడా 1000 రూపాయలు ఆర్థిక సాయం, ఒక 15 లక్షల రూపాయలు డబ్బు కేటాయించి దానికి ఆర్థిక సాయం కూడా చేద్దాం అనుకుంటున్నాం. యువజన సంఘాలను ప్రోత్సహిస్తాం. గవర్నమెంట్ నుంచి వచ్చే హామీలు కూడా 60, ఇప్పటికే నేను నా సొంతంగా 60 లక్షల వరకు ఎన్ఆర్జీఎస్ తెచ్చినాం, చేసేసినాము. ముందు ముందు కూడా గ్రామంలో under ground drainage, CC రోడ్లు, బీటీ రోడ్లు, మన పంట పొలాలకు సంబంధించిన లక్ష రోడ్లు కంప్లీట్గా అన్ని శాంక్షన్ ఉన్నాయి. జగ్గారెడ్డి గారి సహకారంతో తప్పకుండా అధికార పార్టీలో ఉన్నాం. జగ్గారెడ్డి గారు ఇప్పటికే 1,50,00,000 రూపాయలు తోగర్పల్లికి ఎస్డిపి కానివ్వండి, ఎన్ఆర్జీఎస్ కానివ్వండి, రెండు ఫండ్లు కేటాయించడం. మున్ముందు కూడా ఇంకొక 2 కోట్ల రూపాయలతోటి మా ప్యానెల్ గెలిచిన వెంటనే 2 కోట్ల రూపాయలతో అభివృద్ధి నిధులు తీసుకొస్తాం. తప్పకుండా గ్రామాన్ని అన్ని రంగాలలో ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే కంపెనీ ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. కంపెనీది క్యాంపా కోలా సుమారు 800 మందికి ఉపాధి వస్తుంది. మా ప్యానెల్ గెలిచిన వెంటనే ప్రతి వార్డు నుంచి ఎవరైతే బాగలేరో ఐటీఐ కానీ ఇంటర్మీడియట్ కానీ మహిళలకు కూడా ఎట్టి పరిస్థితి ఒక వార్డు నుంచి 100 మంది చొప్పున తీసుకొని 1200 మందికి ఉద్యోగాలు కూడా కేటాయిస్తామన్నా. ఇది ఒక మా ప్యానెల్కే సాధ్యమైతే అధికారంలో ఉన్నాం కాబట్టి గ్రామ ప్రజలను సహకరిస్తే 1000 మందికి ఉపాధి లభిస్తుంది. మేము ఇచ్చిన హామీలు కూడా ఈ పత్రాలను దగ్గర పెట్టుకోమని చెప్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మర్చేయట్లేదు. దీనిలో ఏదైతే మేము రాసినామో దీన్ని పక్కా నెరవేరుస్తాం. 12 మంది వార్డు మెంబర్లను గ్రామ సర్పంచ్ గెలిచిన వెంటనే దీని మీద ప్రణాళిక తీసుకుని 100% పనులన్నీ చేసేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం.
ఉంగరం.